కానీ వాలంటీర్లు కాదు వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టాలి కార్యకర్తల్ని ప్రజలకి నాయకుడి మధ్య వారిలాగా కార్యకర్తలనే పెట్టాలని చెప్పి ఈరోజు ఖచ్చితంగా మనమందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నా నేను ఈ విషయం మీ ముందు చెప్పడం కాదు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిసారి నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా ఇదే విషయం దృష్టికి తీసుకొచ్చాను అన్నా కార్యకర్తలే పార్టీకి మూల స్తంభ ఇవాళ కేసులు ఎవరి మీద పెడుతున్నారు వాలంటీర్ల మీద పెట్టట్లేదు కార్యకర్తల మీద పెడుతున్నారు కార్యకర్తలే పార్టీకి ప్రాణం వంటి నిలబడేది వాలంటీర్లు వస్తారు పోతుంటారు అంటే ఆయన అన్నాడు మీరే కదా పెట్టింది వాలంటీర్లు అందరినీ నాయకులే కదా పెట్టింది అన్నాడు అంటే నేను చెప్పాను పెట్టింది మేమే కానీ యాభై మందికి వాళ్ళు ఇన్ఛార్జీలు చేశారు మీరు వాళ్ళకి పెన్షను పథకాలన్నీ వాళ్ళ వ్యవహరిలోనే వాళ్ళ దగ్గరకు వచ్చి సెల్యూట్ చేస్తా ఉన్నారు నాయకుడు కిందకి వెళ్ళిపోయాడు వాలంటీరియం పైకి వచ్చాడు పార్టీ అంతా కూడా ఈరోజు మనకి చిన్నపిల్లం అయిపోయింది కరెక్ట్ కాదు ఇది కార్యకర్తలకే ఈరోజు పగ్గాలు పార్టీ పగ్గాలు కార్యకర్తలకే ఇవ్వాలని చెప్పి అలానే నేను ఒకటే ఒకటి మనం డబ్బులు పెంచాం మనం అధికారంలో ఉన్నప్పుడు సుమారు రెండు లక్షల డెబ్బై కోట్ల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మనం ప్రజలందరికీ కూడా పంచాం ఈ డబ్బులు ఎవరి ద్వారా పంపించాం వాలంటీర్ ద్వారా పంచాం ఇదే కార్యకర్త నాయకుడి ద్వారా పంచినట్టయితే ఎన్నికల ఫలితాలు ఇలా ఉండే కాదు అని చెప్పి ఖచ్చితంగా ఈరోజు మనం అందరం ఎందుకంటే మీరు పెన్షన్ ఇస్తారు పెన్షన్ ఇచ్చినప్పుడు మీ ద్వారా వెళ్తే ఎలక్షన్ రేపు ఓటేసేటప్పుడు అని అడుగుతారు మా పార్టీకి ఓటేస్తున్నావా లేదా మీకు పదపోయించింది మేము అని చెప్పి ఒక నాయకుడికి అడిగే అదిగే అధికారం హక్కు ఉండేది అది ఈరోజు మన నాయకులందరూ కోల్పోవడం జరిగింది దానివల్ల ఈరోజు పార్టీ ఓటమి చెందటానికి కారణం కార్యకర్తలు కాడి కింద వేసారు ఎలక్షన్ టైం ఇది వాస్తవం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎలక్షన్ లో గ్రామాల్లో ఉన్నారు కానీ చాలా చోట్ల మన పార్టీ నాయకులు శ్రద్ధతో ఎలక్షన్ ఇరింగ్ భుజాల మీద వేసుకొని పనిచేయలేదు అందుకే ఈ రోజు ఎన్ని సీట్లు వచ్చాయి తెలుగుదేశం పార్టీ ఇది మన వాస్తవం ఇది గ్రహించాలి